ఇదేంటి ఇంత చీకటిగా ఉంది? ఏం సప్పుడు అవుతుంది? యబ్బో! నీ అమ్మ, నా వీడియో నానే చూసుకున్నా. సెల్లులో ఏమి ఇంత దెబ్బ పడితే? తూ దీనమ్మ, తూ, తూ, తూ. అయ్య బాబోయ్, ఏందో సప్పుడు అవుతుంది అంటే ఇదేం పనిష్మెంట్ రా నాయన? ఈ మంచి ఏమి ఇలా ఇరికిచ్చాడు. సో, ఎవరు బయట నుండి ఏమో సప్పుడు అవుతున్నట్టుంది, బయటికి పోయి చూద్దాం. ఇలాగే ఫ్రెండ్స్, మొన్న కూడా ఏం చేస్తాం ఫ్రెండ్స్, మా బాస్ అయితే పెద్ద పనిష్మెంట్ అయితే ఇచ్చినాడు నాకు. ఈ బాస్కి ఆరు మంది ఉంటే కూడా టీం మెంబర్స్, నాకే దొరుకుతుంది పనిష్మెంటు. ఇదేంటో గుడిసెలో తెచ్చి పాడేసినాడు. ఇక్కడికి వచ్చి 7 దినాలు అవుతుంది ఫ్రెండ్స్. ఏమేమో సప్పుళ్ళు వస్తున్నాయి, ఎవరో వచ్చి లేపినట్టు అనిపిస్తుంది. నాకైతే భయం ఫుల్ అవుతుంది. ఇప్పుడు ఏం చేస్తావు, పనిష్మెంట్ ఇలా ఇచ్చినాడు. ఎందుకు ఇచ్చినాడంటే పనిష్మెంటు, మా వీడియోలు సరిగా తీయని దానికి. నీకు పనిష్మెంట్ ఉందిరా, నువ్వు చేయకుంటే మళ్ళీ తప్పదు చూడి, అది ఇది అన్నాడు. సరేలే బాస్ కదా అని గౌరవించి వచ్చిన. ఇప్పటికి 7 దినాలు అవుతుంది. దూల తీరిపోతుంది అనుకో. మొన్నటికి మొన్న ఎవరో వచ్చి లేపినట్టు అయింది. పోయి చూస్తే ఎవరు లేరు. చూద్దాం, మళ్ళీ ఇవాళ కూడా ఎవరో లేపారు, ఎవరున్నారో చూద్దాం. పనిష్మెంట్ అన్నా కదా, ఏం పనిష్మెంట్ అంటే ఇక్కడ కనిపిస్తున్నావే పోటేండ్లు, గొర్రె పోటేండ్లు, వీటిని మేపమని చెప్పినాడు అడవిలో పెట్టి. కనీసం అంటే 7 దినాలు అవుతుంది మేపుతుండా, దోల తీర్చేస్తున్నాయి ఇవైతే. చాలా అంటే చాలా మేపుతున్నాయి. కానీ ఇవాళ మాత్రం చాలా భయం అంటే భయం అవుతుంది. ఇప్పుడు టైం చూస్తే రాత్రి 12 అయింది. అయినా కానీ మేత తింటానే ఉన్నాయి. బాగా మోపు కట్టి తెచ్చేసిన. మళ్ళీ ఏం చేస్తావు, బయట ఏముందో చూద్దాం. రోజు రోజు ఎదబడి ఎదబడి చచ్చినట్టుంది. తలుపు అయితే తెరుస్తున్నాను అనమాట. ఎవరన్నా ఉంటే బయటకు రండి. అమ్మో. ఇక్కడైతే ఎవరు కనిపిస్తలేరు. మళ్ళీ ఈ సైడ్ చూద్దాం. ఇక్కడ కూడా ఎవరు కనిపిస్తలేరు. వెనక పోయి చూద్దాం.
ఇదేంటి ఇలా కొట్టింది? నా బతికేడికి ఇలా తగలైంది. అబ్బా దేవుడా. చూసారుగా ఫ్రెండ్స్, అలా వచ్చి ఇలా వెళ్ళిపోయింది. నాకైతే గులాబ్ జాములు గలగలలాడిపోయినాయి. ఈ రాత్రి మళ్ళీ ఎలా గడుస్తుందో. చూసారు కదా, అక్కడక్కడ ఏదో లైట్ కనపడుతుంది. నేనైతే వెళ్ళిపోతాను గుడిసెలోకి సైలెంట్గా. అమ్మా, వచ్చేసింది రా బుల్లడా. అమ్మా! ఈ మాత్రం నా ప్రాణాలు నేనాకే ఉన్నాయి. అమ్మ, నా ఇంపార్టెంట్ అమ్మ. అదేంటి ఫ్రెండ్స్, అలా వచ్చి అలా వెళ్ళిపోయింది. చూసి చూసే లోపల ఎక్కడికి వెళ్ళిందో నాకైతే కనపడలేదు. మరి మీకు కనపడితే కామెంట్ చేయండి. మీరు అలాగే కామెంట్ చేసిన చేతుడు సబ్స్క్రైబ్ చేసుకునండి. ఎందుకంటే ఒక్కడే కావాలంటే చూడండి, రూమ్లో కూడా ఒక్కడే ఉన్నా. ఇది రూమ్ అంటున్నాను చూడు, గుడిసె. నాకైతే భయం అయితే చాలా అంటే చాలా వేసింది. మీరు ఒక్కరు అడవిలో ఉంటే ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. నాకు మాత్రం దోల తీరిపోతుంది. ఈ మాత్రం దున్నపోతులు తిన్నట్టు తిని రా నిమ్మడివే మొన్న ఇవి. చూసారు కదా ఫ్రెండ్స్, అదేంటి అలా వెళ్ళిపోయింది. గుడ్డుకలు మింగుతున్నాను. ఈ రాత్రి మళ్ళీ ఎలా గడుస్తుందో. చూసి చూడేటప్పుడు వెళ్ళిపోయింది. ఎవరైనా కానీ అడవిలో ఒక్కరు ఉండకండి, ఉచ్చపోతుంది. చెప్పుకోవాలంటే సిగ్గుగా ఉంది. ఎంత మగవాడైతే ఏం చేస్తావు, మూతి మీద మీసాలు తీస్తే ఏం చేస్తావు. అది ఎలా వచ్చి ఎలా వెళ్ళిపోయిందంటే ఊహించుకుంటేనే భయంగా ఉంది. సరేనా ఫ్రెండ్స్, ఇప్పుడు బాయ్. మరి నెక్స్ట్ వీడియోలో వెళ్తాము. చూసారుగా ఫ్రెండ్స్, ఇదైతే ఎలా ఉందో. మళ్ళా బతుకుంటే రేపు మళ్ళీ నెక్స్ట్ వీడియోలో వెళ్తాం. మళ్ళీ ఇప్పటికైతే బాయ్. దుప్పటి కప్పుకొని ఫుల్ పడుకుంటా ఏమనగాని.